హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ సెల్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బంద రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన తాడిగడప డొంక రోడ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్స్ అనేవి బ్యాంక్ కాక్స్లో సేల్కి వచ్చాయండి సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఫ్లాట్స్ అయితే బ్యాంక్ కాక్స్లో సేల్కి వచ్చాయండి కార్ పార్కింగ్ సౌకర్యంతో దీని టోటల్ ఎస్సెఫ్టీ చూసుకుంటే ట్వల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి డివిడెడ్ చైర్ అనేది ముప్పై ఏడు పాయింట్ తొంభై గజలు అనేది రిజిస్ట్రేషన్ జరిగింది స్తున్నారు అనమాట సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి సో విజయవాడ సిటీ తాడిగడప డొంక రోడ్ అయిన కుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి ఏరియా పరంగా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట సో మనకి బందరోడ్డుకు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ప్రాపర్టీ వచ్చేసరికి ముప్పై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఎస్ఎఫ్టీ పరంగా పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట అండి సో అదే విధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఆర్పి ఆర్పీ కి అయితే బ్యాంక్ సేల్ సేల్కి వచ్చేయండి సో ఈ రెండు కూడా మనకి ఈ ప్రైస్ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవద్దండి ఒకవేళ ఇంక్రీజ్ అవ్వకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందండి అంటే కాంపిటేటర్స్ ఎవరూ లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది లేదంటే కాంపిటేటర్స్ ఉంటే మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యం ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి సో ప్రజెంట్ మనకి లోపల విడి అనేది అవైలబుల్ లేదనమాట అండి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట సో ఎటువంటి మేజర్ రోడ్స్ కూడా లేవండి చిన్న చిన్న మైనర్ రోడ్స్ అయితే ఉంటాయన్నమాట ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి మీరు ఫిజికల్గా లైవ్ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్ కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ తెలియస్తే మేము తప్పకుండా లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమకండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద description is on andy thank you